హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మనం Gunde Ninda Gudigatalu serial గురించి చెప్పుకుందామండి. చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్ది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బాలు ఒక అపార్ట్మెంట్ లో డ్రైవర్ గా కాకుండా క్లీనర్ గా వర్క్ చేస్తూ ఉంటారు. కానీ ఈ విషయం తెలియని మీనా బాలు మొదటి రోజు డ్యూటీకి వెళ్తున్నాడని తన కోసం ఒక కొత్త షర్ట్ వేసుకోమని ఇస్తుంది.
దాంతో బాలు కొత్త షర్ట్ వేసుకొని క్లీన్ చేసేటప్పుడు షర్ట్ పాడైపోతుంది కదా అని అంటాడు. అప్పుడు మీనా, క్లీనింగ్ ఏంటండి, డ్రైవర్ గానే కదా మీరు చేరింది అని అంటే అప్పుడు బాలు, డ్రైవరే కానీ ఈ షర్ట్ నాకు అవసరం లేదంటూ పాత షర్ట్ వేసుకొని రెడీ అవుతాడు. అప్పుడు మీనా, ఇవ్వండి మీరు నడిపే ఫారెన్ కార్ ఎక్కడండి అని అంటే అప్పుడు బాలు ఫారెన్ కార్ పార్కింగ్ చేయడానికి ప్లేస్ లేదంటూ ఆటోలో వెళ్తానంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత ప్రభావతి ఫ్రెండ్ కామాక్షి ప్రభావతికి కాల్ చేసి రవిని వాడి భార్యని ఇంటికి తీసుకురమ్మని చెప్తుంది. దాంతో ప్రభావతి రవి పేరు ఎత్తగానే బాలు కోపడుతున్నాడు. నేను ఈయన్ని ఎలాగోలా ఒప్పించగలను, కానీ బాలు గురించి తలుచుకుంటేనే అతన్ని ఎలా ఒప్పించాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటున్నప్పుడు కామాక్షి, నువ్వు ఇలా భయపడుతుంటే ఎలా, రవిగాడి పిల్లానికి బోలెడంత ఆస్తి ఉంది కదా, పైగా ఒక్కతే కూతురు కాబట్టి ఆ ఆస్తి అంతా నీకు కలిసి రావాలంటే రవిని వాడి భార్యని ఇంటికి తీసుకురావాల్సిందే అని అంటుంది. అప్పుడు ప్రభావతి, నేను వాళ్ళని ఇంటికి తీసుకువస్తే నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొడతారేమో అని అంటుంది. దాంతో కామాక్షి, ఒకవేళ రవి వాళ్ళ మామ కూతుర్ని అల్లుని ఇంటికి తీసుకువెళ్లి ఇల్లరికం పెట్టుకున్నారంటే ఇక నువ్వేమి చేయలేవు అని చెప్పడంతో అప్పుడు ప్రభావతి రవిని తన కోడల్ని ఇంటికి తీసుకువస్తానని చెప్తుంది. తర్వాత రోజు అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్ భార్య మీనా దగ్గరకు వచ్చేసి, బాలు అపార్ట్మెంట్ లో డ్రైవర్ గా చేరలేదంట, అక్కడ ఉన్నటువంటి కార్లు అన్నింటిని కూడా కడగాలంట, అయినా మీ ఆయనకి కారు ఉండాలి కదా, ఆ కారు ఇప్పుడు ఏమైంది, ఇలా కార్లు కడిగే పనిలో ఎందుకు చేరాడు అని చెప్పడంతో మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే బాలు పనిచేస్తున్నటువంటి అపార్ట్మెంట్ అయితే వస్తుంది. అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డ్ ని బాలు గురించి అడిగి తెలుసుకుంటుంది. అతను నిజమేనని చెప్పడంతో అక్కడే కారు కడుతూ ఉన్న బాలుని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడ బాలు కారు కడుగుతూ ఉంటే car Owner's మాత్రం నువ్వు సరిగ్గా పని చేయలేదంటూ అసలు నీకు పని వచ్చా రాదా అంటూ బాలుని అవమానిస్తూ ఉంటారు. మరొకత అయితే, నేను గ్రౌండ్స్ కు వెళ్ళేటప్పుడు కారులో మొబైల్ పెట్టి మర్చిపోయాను, నేను ఇంటికి తిరిగి వచ్చి పైకి వెళ్ళేసి రెడీ అయ్యి వచ్చేసరికి కార్లో పెట్టిన మొబైల్ కనిపించడం లేదంటూ మరో కారు ఓనర్ కి చెప్తూ ఉంటాడు. అక్కడే పనిచేస్తున్నటువంటి బాలును పిలిచి, నువ్వు కార్ క్లీన్ చేసేటప్పుడు మొబైల్ ఏమైనా చూసావా అని అంటారు. అప్పుడు బాలు, నేను మొబైల్ ని చూడలేదు కానీ రెండు మూడు పేపర్స్ కనిపిస్తే పక్కన పెట్టాను, ఒకవేళ మీరు మొబైల్ ఎక్కడైనా పెట్టి మర్చిపోయారేమో వెళ్ళి చూసుకోండి సార్ అని చెప్పేసి తను పక్కకైతే వెళ్ళిపోతాడు. తర్వాత అక్కడికి మరో ఇద్దరు వచ్చేసి, తను అలాంటి వాడు కాదనిపిస్తుంది, తను దొంగతనం చేయలేదని అనిపిస్తుంది అని వాళ్ళైతే చెప్తారు. కానీ వీళ్ళు మాత్రం వినిపించుకోరు. వెంటనే బాలు దగ్గరకు వచ్చేసి అనుమానంగా చూస్తూ ఉంటారు. అప్పుడు బాలు, నేను తీశానని మీరు అనుకుంటున్నారా అని అంటే అప్పుడు వాళ్ళు, తీసావా అనడం లేదు, దొంగిలించావా అని అంటారు. బాలు చాలా బాధపడతాడు, చాలా కోపం వస్తుంది. కానీ తన కోపాన్నంతా కూడా కంట్రోల్ చేసుకొని, సార్ నేను మరీ అంత దిగజారలేదు, అంత అవసరం కూడా నాకు లేదు అని అంటే అప్పుడు వాళ్ళేమో ఇన్నేళ్లలో ఈ అపార్ట్మెంట్ లో ఒక్క దొంగతనం కూడా జరగలేదు, నువ్వు వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే మొబైల్ పోయింది, అది కూడా కాస్ట్లీ ఫోన్ అని చెప్పగానే అప్పుడు బాలు అందుకని నన్ను అనుమానిస్తున్నారా? అయినా నేనెప్పుడు కూడా ఇంకొకరి వస్తువు మీద ఆశపడలేదు, ఇంట్లో మీరే ఎక్కడైనా పెట్టి మర్చిపోయారేమో వెళ్ళి వెతుక్కోండి అని చెప్తాడు. అతనేమో ఇంట్లో అంతా వెతికాను, ఎక్కడ లేదు, అందుకే నిన్ను అనుమానించాల్సి వస్తుంది, అందుకే నేను చెక్ చేస్తానని వాళ్ళైతే చెప్తారు. బాలుకి చాలా కోపం వస్తుంది. సార్ నా ఒంటి మీద చేయి వేస్తే బాగోదు, నేను తీయలేదు అని అంటాడు. అప్పుడు వాళ్ళు నీ వెనుక ప్యాకెట్లో ఏదో ఉంది కదా అది చూపించు అంటే అప్పుడు బాలు తన ప్యాకెట్లో ఉన్నటువంటి తన మొబైల్ తీసి చూపించినా కూడా వాళ్ళు మాత్రం వినిపించుకోరు. వెంటనే తనని చెక్ చేస్తానని చెప్తారు. అప్పుడే ఒక అతను అక్కడికి వచ్చేసి సార్ గ్రౌండ్ లో మీ మొబైల్ మర్చిపోయారు సార్ అంటూ తన మొబైల్ తన చేతికైతే ఇస్తాడు. తర్వాత ఇద్దరు Owner's అయితే ఏంటి సార్ మీరు గ్రౌండ్ లో మొబైల్ మర్చిపోయి ఇక్కడికి వచ్చి చాలా టెన్షన్ పెట్టారేంటి, అనవసరంగా ఒక మంచి కుర్రోని అనుమానించారేంటి, సరే మొబైల్ అయితే దొరికింది కదా పద వెళ్దాం అని వాళ్ళు వెళ్తూ ఉంటే అప్పుడు బాలు సార్ ఎక్కడికి వెళ్తారు సార్, ఇంతసేపు నన్ను దొంగలా చూశారు కదా, ఫోన్ దొరకగానే సైలెంట్ గా వెళ్తున్నారేంటి, అయినా పనిచేసే వాళ్ళంతా దొంగలేనా, నాకు సొంత కారు ఉంది సార్, పరిస్థితులు బాగా లేక ఇక్కడ పనిచేస్తున్నా అని అంటే అప్పుడు అందులో ఒక అతను సరే బాలు నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు అర్థమవుతుంది, ఇంకెప్పుడు ఇలా జరగదులే అని అంటాడు. అప్పుడు బాలు ఏంటి సార్ ఇంత సింపుల్ గా చెప్తున్నారు, ఓనర్లు ఏమన్నా కూడా పని వాళ్ళు పడి ఉండాలా, వాళ్ళకి మనసు ఉండదా, వాళ్ళు బాధపడతారు కదా, మీలాగా పెద్ద పెద్ద కార్లు ఫోన్లు మా దగ్గర ఉండకపోవచ్చు, కానీ వ్యక్తిత్వం అనేది ఒకటి ఉంటుంది కదా, అది చెప్తుంది సార్ ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని. అయినా మిమ్మల్ని కూడా ఎవరైనా దొంగలు అని నిలదీస్తే అప్పుడు తెలుస్తుంది సార్ ఆ బాధ ఏంటో. అయినా నాలుకకి నరం లేదు కదా అని ఏది పడితే అది మాట్లాడడం, డబ్బు ఉంది కదా అని పేదోళ్ళని అనుమానించడం కరెక్ట్ కాదు సార్ అని బాలు చాలా కోపం చేస్తుంటే అప్పుడు వాళ్ళు సరే పొరపాటు జరిగింది అని చెప్పేసి వాళ్ళైతే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. అందులో ఒక అతను బాలు దగ్గరకు వచ్చేసి బాలు నువ్వు ఫోన్ తీసి ఉండవని నేను వాళ్ళకి చెప్తూనే ఉన్నాను, అయినా వాళ్ళు వినిపించుకోకుండా నిన్ను అనుమానించారు అని అంటుంటే అప్పుడు బాలు నన్ను అనుమానించిన పర్వాలేదు సార్, కానీ నేను కాదని తెలిసిన తర్వాత కూడా కనీసం నాకు సారీ కూడా చెప్పలేదు చూసారా, అందుకు నాకు చాలా బాధగా ఉంది సార్, అయినా నా టైం బాగలేదు సార్, వాళ్ళతో మాటలు పడాలని నాకు రాసి పెట్టినట్టుంది, అందుకే నాలాంటి బాధ్యతలు ఉన్నవాడు ఇలాంటి బాధలు పడాల్సిందే అని చాలా బాధపడుతూ ఉంటే ఇదంతా కూడా మీనా చూస్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇదిలా ఉంటే మరోవైపు శృతి, రవి నాకు ఆకలి వేస్తుంది, తినడానికి ఏదైనా ప్రిపేర్ చేసావా లేదా అంటే తనకెంతో ఇష్టమైన వెజ్ మంచూరియా చేసుకొని తీసుకుని వస్తాడు. ఇద్దరు కూడా వాటిని తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.